హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో బీఆర్ఎస్ అంటే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఇక రెండు విడతలు కలిసి 10,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగిందనమాట. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చాలా మంది ఏదైతే విలేజ్లలో చూసుకున్నట్లయితే గ్రామాల వారీగా 10 ఎకరాలు ఉంటే ఇలా వారికి పైసలు అనేది అంటే 50,000 ఇలా లక్షలు అలా అంటే వందల ఎకరాలు ఉన్న సైతం పైసలు అనేది ఇవ్వడంతో వారు పంట వేసినా వేయకున్నా కూడా ఏదైతే పొలం అనేది లేదంటే ల్యాండ్ కలిగి ఉంటే వారికి ఈ డబ్బులు అనేది నిజమైన లబ్ధిదారులకు రాలేదని. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొన్ని ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని గతంలో చాలామంది అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తులు రావడం, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో 10,000 రూపాయలను 15,000 రూపాయలు అంటే ఇమీడియట్లీ 5,000 రూపాయలు పెరగడంతో రైతాంగం మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక రైతులకు సంబంధించి కొత్త విధానం, కొత్త మార్పులతో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పైసలు వానాకాలం సీజన్లో అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు మనకు ఏదైతే యాసంగి సీజన్కి సంబంధించి ఎదురు చూస్తున్నామో ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, అదేవిధంగా పిఎం కిసాన్ పైసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ కావడం జరుగుతుంది, సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి రైతు బీమా పథకం ఏదైతే ఉందో, ముఖ్యంగా అకాల అంటే ఏదైతే కుటుంబంలో రైతు ఉంటాడో ముఖ్యంగా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇలా బీమా అయితే అందిస్తారు కదా. దీనికోసం మొబైల్ యాప్ అందుబాటులోకి రానుందనమాట. కొత్తగా బీమా పథకంలో సాంకేతిక సమస్యలు నివారించి సజావుగా అమలు చేసేందుకు వ్యవసాయ శాఖ నేతృత్వంలో యాప్ అనేది వాళ్ళు రెడీ చేస్తున్నారనమాట. దీనివల్ల అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ యాప్ అనేది అధికారుల సూచనలకు అనుగుణంగా అయితే ఉండనున్నట్టు తెలుస్తుంది. దీంతో ఈ యాప్ ద్వారా రైతులు నామినీల వివరాల నమోదుతో పాటు మరణ ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేస్తే వెంటనే బీమా సహాయం అనేది ఇక సులభంగా ఈజీ అవుతుందన్నమాట. అలా కాకుండా ఎందుకంటే డైరెక్ట్గా రైతుల చెంతకే ఏదైతే ఇవన్నీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక ముఖ్యంగా కాగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు బీమా పథకాన్ని కూడా అమలు చేస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 60 ఏళ్ళ లోపు వయసు రైతు ఏ కారణంతో అయినా చనిపోతే కనుక ఈ పథకానికి సంబంధించి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం సాయం అయితే చెల్లిస్తుంది కదా. అయితే రైతులకు అమలు చేస్తున్న బీమా పథకంలో పలు సమస్యలు ఇబ్బందులు ఎదురవుతుండడంతో పలువురు బాధితులు రైతుల కుటుంబాల్లో ఈ సాయం అందడం లేదంటున్నారు. సో దీనివల్ల ఇక యాప్ అనేది తీసుకురావడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి దీనివల్ల ఇక పకడ్బందీగా ఈ పథకానికి సంబంధించి అమలు అయ్యేందుకుగానే యాప్ అవసరమని వ్యవసాయ అధికారులు కూడా గుర్తించారనమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ నా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా యాసంగి సీజన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ శాటిలైట్ చిత్రాల ద్వారా సాగు విస్తీర్ణాన్ని అంచనా వేసే సాంకేతికను అందుబాటులోకి తెచ్చే ప్రక్రియ వేగవంతం చేయండి. యాసంగిలో రైతు భరోసా అందించే సమయానికి ఈ సాంకేతిక పూర్తిగా వినియోగంలోకి రావాలి తేవాలని చెప్పేసి, తద్వారా విస్తీర్ణం ప్రకారం రైతు భరోసా నిధులు జమ చేయడం సులభం అవుతుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇక ఇందుకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అందిస్తున్న రైతు భరోసా కోతలకు సంబంధించి మళ్ళీ రంగం సిద్ధమవుతుందంటూ కొన్ని అప్డేట్స్ అయితే అందుతున్నాయి సోషల్ మీడియాలో. యాసంగి సీజన్లో ఇక ఏదైతే సాగు చేసిన పంటలు వేసిన భూమికి రైతు భరోసా పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. ఇందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు నిరసనగా ఉన్నాయన్నమాట. అంటే యాసంగి నుంచి పంట వేస్తేనే పెట్టుబడి సాయం అంత అందుతుంది, లేదంటే నయా పైసా రాదా. దీనికోసం ఇప్పటికే శాటిలైట్ ద్వారా సాగు విస్తీర్ణాన్ని లెక్కించి సాంకేతిక అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయ యూనివర్సిటీ ప్రయోగ దశలో ఈ సాంకేతిక అయితే ఉందన్నమాట. త్వరలో పూర్తిగా అందుబాటులోకి రాబోతున్నాయి. వెంటనే పంటల విస్తీర్ణం లెక్కించి సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించనున్నారు. వ్యవసాయం పైన నమ్మకం కోల్పోయిన అన్నదాతలకు ఆర్థిక భరోసా ఇచ్చి భూమిని సాగులోకి తీసుకొచ్చింది. దిగుబడులు పెంచి బృహత్తర లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఏదైతే ముఖ్యంగా గతంలో పథకాన్ని ప్రారంభించడం జరిగింది కదా. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎకరానికి 15,000 రూపాయలు సాయం చేస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు 12,000 రూపాయలు అనేది అంటే 3,000 రూపాయలను తగ్గించి 12,000 రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వేసిన పంటకే పెట్టుబడి సాయం అందుతుంది. తద్వారా 90 లక్షల పై ఎకరాల్లో రైతులు నష్టపోతారని చెప్పేసి నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. వానాకాలంతో పోలిస్తే యాసంగిలో సాగు సగమే ఉంటుంది కాబట్టి వానాకాలంలో 136 లక్షల ఎకరాల్లో పంటలు అనేది సాగు కావడం జరిగింది. ఇప్పుడు యాసంగిలో దాదాపు 60 నుంచి 65 ఎకరాల్లో మాత్రమే సాగు అవుతుందని చెప్పేసి గణాంకాలు చెబుతున్నాయి. కాబట్టి లెక్కన 70 నుంచి 75 లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇక రాదనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వ సగటున ప్రతి సీజన్లో 153 లక్షల ఎకరాలకు రైతు బంధు పంపిణీ చేసిందని చెప్పేసి. సో దీంతో ముఖ్యంగా ఈ లెక్కన చూసుకున్నట్లయితే యాసంగి సీజన్లో 8,760 కోట్లు రైతులకు చేరాలి. కానీ సాగు చేసిన భూమికి రైతు భరోసా అంటే దాదాపు 3,600 నుంచి 3,900 కోట్లు మాత్రమే పంపిణీ అవుతాయని చెప్పేసి, ఇక ఈ లెక్కన రైతులకు ఏకంగా 5,000 కోట్ల వరకు నష్టపోతారని చెప్పేసి కేసీఆర్ పోలిస్తే ఇప్పుడు ఆ రైతులకు ముఖ్యంగా ఇవన్నీ ఏదైతే అందరికీ రాకపోవచ్చు అనే విధంగా కూడా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఏదైతే ప్రస్తుతం యాసంగి సీజన్లో మళ్ళీ ఏం చేస్తుందో, ఎలాంటి కొర్రీలు పెడుతుందో, ఎంతమందికి ఎన్ని భూములు కోత పెడుతుందో అనేది తెలియని పరిస్థితి అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతున్నాయి. అయితే మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి గతంలో ఎవరైతే రైతు భరోసా సంబంధించి ఎదురు చూసారో, ఎవరైతే సాగు చేశారో వారికి ఏదైతే గతంలో ఏదైతే పంట పెట్టుబడి సాయం అనేది కొంతమందికి రాలేదన్నమాట. అందులో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రిజిస్టర్డ్ వెంచర్లు, పనికిరాని భూములు ఉన్నాయో వాటిని మినహాయించి మిగతా వాటికి అయితే అందించడం అనేది జరిగింది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త విధానంలో ఫాలో అవుతూ ఇక అప్గ్రేడ్ చేస్తున్నారనమాట. సో ఆ విధానంలో మాత్రమే మన పైసలు అనేది రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో నామినేషన్ల పర్వం అనేది కొనసాగుతుంది. సో ఇక రేపటితో మనకైతే నామినేషన్లు అనేది కంప్లీట్ అయితే కాబోతున్నాయి కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే మొదటి విడత ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. సో దీన్ని ప్రధానంగా చూసుకున్నట్లయితే నవంబరు 19 తారీఖు నుంచి అదేవిధంగా డిసెంబర్ 9 తారీఖు వరకు కూడా ఎలక్షన్ జరిగేంత వరకు కూడా చీరల పంపిణీ అనేది చేయవచ్చు అని చెప్పేసి చెప్పడంతో సో రైతాంగం కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఎందుకంటే గతంలో ఎప్పటికీ పంట పంటకు వేస్తూ ఉన్నారు కాబట్టి దీనికి ఎన్నికల కోడ్ అడ్డు రాకపోవచ్చు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. దీనిపైన మరింత స్పష్టత కోరుతున్నారు. రైతులు కూడా ఈసారి ఏదైతే రైతు భరోసా అనేది భూమి లేని కార్మికులకు కూడా ఇవ్వాలని, అదేవిధంగా సాగు చేస్తున్నటువంటి ప్రతి ఎకరానికి కూడా పైసలు అనేది అందించాలని. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈసారైనా ఇక ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి 7,500 రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ చేయాలని రైతాంగం అనేది ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర దీనిపైన ప్రభుత్వం మరి ఏ రోజున విడుదల చేయబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి అస్పష్టత అయితే నెలకొందనమాట. మనకు అదే సోషల్ మీడియాలో అప్డేట్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే డిసెంబర్ 9 తారీఖు లోపు ఈ రైతు భరోసా పైసలు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి, ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో మూడు దశల్లో, ఈ మూడు దశల్లో కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ పైసలు అనేది జమ కాబోతున్నట్లు అధికారుల నుంచి ఇక సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. లేదంటే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకటి ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఈ రైతు భరోసా పైసలు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఏదైతే ఇప్పుడు చీరలు ఏదైతే ఉన్నాయో చీరల పంపిణీ మాత్రమే ఉండబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ప్రభుత్వం నుంచి రైతాంగం రైతు భరోసా పైసలన్నా రిలీజ్ చేయాలని చెప్పేసి రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. గతంలో చేసినటువంటి అప్పులు, దాంతోపాటు ఏదైతే పెట్టుబడులు పెరిగిపోవడం, ఉన్న వాటికంటే తక్కువగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తున్నారు. 3,000 తగ్గించారు కాబట్టి మొత్తం 12,000 ఎకరానికి అయితే అందిస్తున్నారు. పెట్టిన పెట్టుబడి రాకపోవడం, లాభాలు లేకపోవడంతో రైతులు దిగాలుగా అయితే ఉన్నారన్నమాట. మరోసారి దీనిపైన సమీక్ష నిర్వహించి రైతులకు సంబంధించి మేలు చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక డేట్ అనేది ప్రత్యేకంగా అనౌన్స్మెంట్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట తాజాగా.